శ్రీ గురుచరితము ముప్పది ఒకటవ అధ్యాయము. ఓం అవధూత చింతనం శ్రీ గురుదేవదత్త జయ ఓం. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః. ఓం శ్రీ గణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. యోగీశ్వరుడు ఆ పతివ్రతతో స్త్రీల ధర్మములను ఇట్లు చెప్పుచున్నాడు. ఓ సాధ్వీమణి, నీకు సువాసినుల ధర్మము, విధవా స్త్రీల ధర్మము చెప్పుచున్నాను వినుము. స్కాంద పురాణమున కాశీఖండమందు స్త్రీల ధర్మములు విపులముగా చెప్పబడినవి. ఆ విషయమునే చెప్పుచున్నాను. పూర్వము కాశీపట్టణమున అగస్త్య మహర్షి ఉండెను. అతని భార్య లోపాముద్ర పతివ్రత రత్నము. వారిద్దరూ కాశీపట్టణమునకు అలంకారముగా ఉండిరి. వింధ్య పర్వతము అగస్త్యునకు శిష్యుడై ఉండెను. పర్వతములు దేవతారూపమున శిలారూపమున కూడా నుండును. ఒక సమయమున నారదుడు లోకముల పర్యటించుచు వింధ్య పర్వతము వద్దకు వచ్చి, నీకు ఎందునూ కొదవలేదు, కాని ఎత్తులో మాత్రము మేరు పర్వతమునకు తీసిపోదవు అనెను. అప్పుడు వింధ్య పర్వతమునకు రోషము వచ్చి క్షణమున మేరు పర్వతము కన్నా నెత్తుగా పెరుగసాగెను. సూర్యమండలమును దాటి స్వర్గమును సమీపించెను. అందుచే వింధ్య పర్వతమునకు దక్షిణ దిగ్భాగమున సూర్యరశ్మి లేకపోవుటచే ఆ దేశమంతయు అంధకార బంధురమయ్యెను. యజ్ఞములు లోపించెను. అప్పుడు ఋషులందరూ ఇంద్రుని తాను చేయునది లేక దేవతల వెంట నిడుకొని బ్రహ్మలోకమునకు వెళ్ళి వింధ్య పర్వతము పెరుగుదలను గూర్చి దాని వలన లోకమునకు కలిగిన అనర్థము గూర్చి బ్రహ్మతో చెప్పెను. అప్పుడు బ్రహ్మదేవుడు ఆలోచించి దేవతలతో ఇట్లనెను: కాశీపట్టణమున వింధ్య పర్వతమునకు గురువైన అగస్త్య మహర్షి నివసించుచున్నారు. మీరు వారి వద్దకు వెళ్ళి దక్షిణ దిక్కున తగిన సత్పురుషులు లేకున్నారు. మీరు దయతో అచ్చటి వార్లను ఉద్ధరించుటకుగాను అచ్చటకు వెళ్ళి నివసించుడని వార్ల ప్రార్థించుడు. అప్పుడు అగస్త్యుల వారు దక్షిణ దిక్కుకు ప్రయాణము చేయుచు వింధ్య పర్వతము సమీపించెదరు. అప్పుడు వింధ్యయు శిరస నమస్కరించును. అప్పుడు అగస్త్యుడు నీవిక మీద లోకోపద్రవం చేయక భూమి మీద పడి ఉండమని ఆశీర్వదించును. మీ కార్యము నెరవేరును అని బ్రహ్మ చెప్ప ఇంద్రుడు బృహస్పతి మొదలగు వారితో కలిసి కాశీపట్టణము వచ్చి అగస్త్యుల వారి ఆశ్రమము ప్రవేశించిరి. అగస్త్యుడు బృహస్పతి పురోహితుడిగా గల దేవతలను అర్ఘ్యపాద్యములిచ్చి పూజించును. అప్పుడు బృహస్పతి దేవతలు వినుచుండ ఇట్లు చెప్పెను: ఈ లోపాముద్రాదేవితో సమమగు పతివ్రత ఎచ్చటనూ లేదు. అనసూయ, సావిత్రి, అరుంధతి, శతరూప, పార్వతి, మేనక, సునీతి మొదలుగల జగద్విఖ్యాతిగాంచిన పతివ్రతల కన్నా ఈమె కడు మిన్న. సందర్భము వచ్చెను కాన ఓ దేవతలారా, మీకు పతివ్రత లక్షణముల చెప్పెద వినుము. భర్త యొక్క ఉచ్ఛిష్ట భోజనము పతివ్రతకు ముఖ్యమగు ఆహారము. భర్త యొక్కయు అతిథుల యొక్కయు పూజ అహోరాత్రములు చేయుచుండవలయును. భర్త ఆజ్ఞ లేనిదే దాన ధర్మములు చేయరాదు. భర్త నిలుచున్నా తాను కూర్చుండరాదు. ఆయన కూర్చుండిన వారి ఆజ్ఞను అనుసరించి కూర్చుండవలయును. భర్తను అవమానపరచరాదు. భర్తను హరి అనుభావంతో సేవింపవలయును. శయనకాలమున అతని సుఖింపజేసి అతను నిద్రించిన తరువాత నిద్రించవలెను.
భర్త యొక్క పేరు భార్య చెప్పరాదు. భార్య ధరించు కంచుకము భర్త యొక్క శరీరమునకు అంటరాదు. అట్లయినచో భర్త ఆయుష్యము క్షీణించును. భర్త నిద్ర నుండి లేచుటకు పూర్వమే తాను మేల్కొని గృహమును శుద్ధిపరచవలయును. శంకరుడను భావంతో అర్ఘపాద్యములిచ్చి భర్తను పూజింపవలయును. అతను గ్రామాంతరము వెళ్ళినప్పుడు భూషణముల ధరింపరాదు. భర్త కోపించిన క్షమింపుడని ప్రార్థింపవలయును. అతను కోపమున అనిన మాటలను మనసున ఉంచరాదు. భర్త గ్రామాంతరము నుండి రాగా ఎన్ని కార్యములున్నను వాటిని త్యజించి భర్తను ఎదుర్కొనవలయును. భర్త ఆజ్ఞ అనుసరించియే భార్య నడుచుకునవలయును. పరగృహములకు పోరాదు. అట్లనర్చిన అనేక దోషములు వాటిల్లును. అవసరమైన కార్యముండి వెళ్ళినను వెంటనే రావలయును. స్వతంత్రముతో పరగృహముల చరించు స్త్రీ గుడ్లగూబై జన్మించును. ఈ లోపాముద్రయను పతివ్రత పరగృహమునకు పొరపాటుగానైనా పోదు. కాననే ఇంత ఖ్యాతి ఈమెకు వచ్చెను. భర్త యొక్క పూజా ద్రవ్యములను త్రాను స్వయముగా సమకూర్చవలయును. భర్త చిత్తమును అనుసరించి హితమగునటల పాకము చేయవలెను. భర్త గ్రామాంతరమేగినప్పుడు గోవునకు ఆహారమిడి గోశేషమును భుజింపవలయును. గృహమును శుభ్రముగా ఉంచవలయును. భర్త ఆజ్ఞ లేనిదే వ్రతోపవాసములు చేయరాదు. నగరమున ఉత్సవము జరుగుచున్నను వెళ్ళరాదు. భర్త సంతోషముగా ఉన్నప్పుడు తాను దుఃఖితురాలై ఉండరాదు. భర్త విచారముగానున్న తాను హర్షముగా ఉండరాదు. రజస్వల అయిన రోజున మౌనముగా నుండవలయును. వేదధ్వని వినరాదు. నాలుగవ రోజున స్నానమునర్చి భర్త ముఖము చూడవలయును. భర్త గ్రామమున లేనిచో భర్త రూపమును హృదయమున స్మరించి సూర్యుని దర్శించి గృహము ప్రవేశించవలయును. భర్త యొక్క ఆయుష్యాభివృద్ధికి గాను కుంకుమ, పసుపు, మంగళసూత్రం మొదలగు వాటిని ఆదరముతో ధరించుచుండవలయును. దరిద్రులతోడను, నీచజాతి స్త్రీలతోడను, పతిని నిందించు స్త్రీలతోడను పతివ్రత సంభాషించరాదు. అత్తమామల, బావమరుదుల, ఆడబిడ్డల త్యజించి విభక్తముగా నుండగోరు స్త్రీ రాబోవు జన్మమున ఆడకుక్క అయి జన్మించును. దిగంబరముగా స్నానము చేయరాదు. రోలు, రోకలి మొదలగు వాటి మీద కూర్చొనరాదు. భర్తతో వివాదమాడు స్త్రీ దుఃఖమనుభవించును. భర్త అభాగ్యుడైన నపుంసకుడైనను రోగి అయినను అతనిని పతివ్రత దేవునిగా భావించవలయును. భర్తకు అభిమతములగు భూషణములను వస్త్రములను మాత్రమే ధరింపవలయును. ఇంటికి అవసరమైన వస్తువులేమి అయిననున్న తాను స్వయముగా చెప్పరాదు. పిల్లలచే చెప్పించవలయును. సమక్షమున నెవ్వరు లేనిచో సంజ్ఞతో కావలసిన పదార్థము భర్త యొక్క మనస్సుకు వచ్చినట్లు చేయవలయును. భర్తకు దైవ వశమున నేది లభించునో అంత మాత్రము చేతనే తానును సంతృప్తి నొందవలయును. ఇరుగు పొరుగు శ్రీమంతుల చూచి భర్త అసమర్థుడని నిందింపరాదు. యాత్రికులు యాత్రకు పోవుచుండ అట్టి ఇచ్ఛ పతివ్రతకు జనించరాదు. పతి సేవయే యాత్రగను, పతి పాదోదకమే తీర్థముగను పతివ్రత భావించవలయును. అట్టి పతివ్రతను చూచి త్రిమూర్తులు సంతోషించెదరు. పతికి కోపముతో ప్రత్యుత్తరమిచ్చు స్త్రీ కుక్క అయి జన్మించును. ఆ పై జన్మమున నక్క అయి గ్రామ బాహ్యమున సంచరించును. అత్తమామల ఎదుట పెద్దగా మాటలాడరాదు, పెద్దగా నవ్వరాదు. భర్త కోపించి కొట్టిన కోపముతో చచ్చిపోమ్మని దూషించినచో ఆ స్త్రీ వ్యాఘ్రమై పుట్టు.
గ్రుడ్డిదై జన్మించును. భర్త లేకుండా చూచి పిండి వంటలు చేసుకుని భుజించు స్త్రీ గ్రామసూకర్మమై జన్మించును. పై జన్మమున కపోత పక్షి అయి దాని మలమునే అది తినుచుండును. భర్తతో నిష్ఠురముగా మాటలాడు స్త్రీ ఏడు జన్మములు మూగదై పుట్టును. పరపురుషుల కామముతో వీక్షించు స్త్రీ అంగహీనురాలై దారిద్ర్యము అనుభవించును. కాన పరపురుషుల పతివ్రతలు కన్నెత్తి చూడరాదు. ముందు భర్త సంతోషించిన త్రిమూర్తులు సంతోషించెదరు. రుజువాక్యములతో భర్తను సంతోషపరచుచు వారి పాద సంవాహనము ఒనర్చుచుండవలయును. స్త్రీకి బంధువులు గాని, ఆప్తులు గాని, సోదరులు గాని, తల్లిదండ్రులు గాని ఏమీయూ నీయజాలరు. పతివ్రతకు భర్త వలననే సర్వము లభించగలదు. గురువు, దేవుడు, తీర్థము సర్వము పతివ్రతకు భర్తయే. భర్త జీవించి ఉండ స్త్రీ పవిత్రురాలుగా భావింపబడును. భర్త మరణించిన ఆమె అస్పృశ్యురాలుగను అమంగళిగను ప్రేతతో సమముగా పరిగణింపబడును. సంతానము లేని స్త్రీ కడుదూష్యముగా భావించబడును. ప్రయాణము చేయు వారికి విధవ ఎదురైనచో మరణము తప్పదు. కాని పుత్రవతియగు విధవ అయినచో ప్రమాదము లేదు. విధవ వలన ఆశీర్వచనము నొందరాదు. ఇట్టి దోషము వైధవ్యమున నుండుచే పతివ్రతలకు స్త్రీలు భర్తతో సహగమనము ఒనర్చెదరు. భర్త లేనిచో వైభవములెందులకు పనికివచ్చును? దేహముతో నేమి ప్రయోజనము? చంద్రుని వెంట చంద్రిక పోయిన రీతిని, మేఘముతో కూడా మెరుపు అస్తమించిన రీతిని పతివ్రత భర్తతో పాటు తన జీవితమును త్యజించును. కాననే శృతి స్మృతులు సహగమనము మహాధర్మమని ప్రతిపాదించినవి. సహగమనమునర్చు స్త్రీ నలువది రెండు తరముల వారిని తరింపజేయును. భర్తతో సహగమనముకు పోయేడి స్త్రీ అడుగడుగునకు వెయ్యి అశ్వమేధ యాగముల ఫలమునందును. ఏ స్త్రీ సహగమనమునర్చునో ఆమె భర్త పాపి అయి యమపాశములచే కట్టబడి యమలోకమునకు కొనిపోవబడుచున్నను పతివ్రత తన ప్రభావముచే గరుడు సర్పము నీడ్చుకొని పోవునటుల భర్తను యమపాశముల నుండి తప్పించి స్వర్గమునకు కొనిపోవగలదు. యమదూతలు ఆమెను చూచి దూరముగా పారిపోవుదురు. యమదూతలు మనకు కాలము వలన గాని మరి ఎవ్వరి వలన గాని భయము లేదు గాని పతివ్రతలనిన భయమగును అని అన్యోన్యము చెప్పుకుందురు. సూర్యుడు తన తీక్షణ కిరణములు పతివ్రత మీద ప్రసరింపచేయజాలడు, అగ్ని కాల్చజాలడు. అట్టి పతివ్రత భర్తతో సహా స్వర్గమున శాశ్వత సుఖమును అనుభవించును. ఏ స్త్రీ సహగమనమునర్చునో ఆమెకు శరీరమున కెన్ని రోమములు గలవో అన్ని కోట్ల సంవత్సరములు భర్తతో సహా స్వర్గసుఖములు అనుభవించగలదు. ఏ కులమున పతివ్రత జన్మించునో ఆ కులము ధన్యము, ఆమె భర్త ధన్యుడు. ప్రసంగవశమున దురాచారులగు స్త్రీలను గురించి చెప్పెద వినుడు. వ్యభిచారిణియగు స్త్రీ ఇహపరముల అనర్థమునే పొందును. తాను నరకమున పడుటయే కాక తన పాపముచే స్వర్గముననున్న ఇరువది యొక్క తరముల వారిని కూడా ఘోర నరకముల పడవేయును. పతివ్రత పాద స్పర్శచే భూమి పవిత్రమగును. సూర్యుడు చంద్రుడు తమ కిరణములచే పతివ్రతను స్ఫురించి పావనులమైతమని తలంచెదరు. పతివ్రత దృష్టి పడిన మాత్రమున మానవులు పవిత్రులయ్యెదరు.
ప్రతి ఇంటను స్త్రీలు కలరు గాని ఏమి ప్రయోజనము? కులమును ఉద్ధరించడి స్త్రీ ఏ ఇంట నుండునో అది ఏ ఇల్లు. పతివ్రత భార్యగా గల జన్మమే జన్మము. ఎన్ని జన్మలయందో పుణ్యము చేసిననే అట్టి పతివ్రత భార్యగా లభించును. అట్టి భార్య వలననే పుణ్యము సిద్ధించును. ఎవని ఇంట సాత్వీయగు భార్య లేదో వాని గృహమే అరణ్యము, వాని జన్మ వ్యర్థము. భార్య లేనివాడు కర్మలకు అనర్హుడు. గంగా స్నానము వలన వచ్చడి పుణ్యము పతివ్రతల దర్శనము వలన వచ్చును అని ఇట్లు పతివ్రతా ధర్మములను ఆ యోగీశ్వరుడు ఆ పతివ్రతతో చెప్పెను. ఇది గురుచరిత మందలి ముప్పది ఒకటవ అధ్యాయము సమాప్తము. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.